రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇంకా రైతులు ఎవరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే త్వరగా వెళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ రైతులకి నేను చెప్పేది ఒకటే ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే, చాలామంది ఏం చేస్తున్నారంటే వీడియో మొత్తం పూర్తిగా చూడట్లేదు. పూర్తిగా చూడకుండా అన్న నాకు 3 ఎకరాలు ఉంది రాలేదు, 6 ఎకరాలు ఉంది రాలేదు అని చెప్పేసి కామెంట్లు చేస్తున్నారు. నేను ఆల్రెడీ మీకు నిన్నటి నుంచి చెప్తున్నాను, ఈ వీడియోలో మీరు మొత్తం పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. అలానే మీకు పడని వాళ్ళకి ఎప్పుడు పడతాయి, ఇప్పుడు ఎవరైతే ఇంకా పడని వాళ్ళ రైతులున్నారో వాళ్ళకి ఎప్పుడు వస్తాయి, మిగతా వాళ్ళందరికీ ఎప్పుడు ఇంకా రావు అని చెప్పేసి, ఎందుకు రావట్లేదు అని చెప్పేసి కూడా మొత్తం కారణంతో సహా మీ అందరికీ ఈ వీడియోలో ఏదైతే చెప్పడం అయితే జరుగుతుంది. మీరు కేవలం చేయవలసిందల్లా ఏం లేదు, ఈ వీడియోని ఒకసారి మొత్తం పూర్తిగా చూసి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే ఖచ్చితంగా ఈ వీడియో కింద కామెంట్ చేయండి. అయితే ఇక్కడ ముందుగా వచ్చేసి మనకు ప్రభుత్వం చెప్పిన ప్రకారమే రైతుబంధు డబ్బులు ఎప్పుడు జమ అవుతున్నాయి ఖాతాల్లో అని చెప్పేసి మీ అందరికీ చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు. మనకు తాజాగా ప్రభుత్వం అయితే 150 కోట్లు అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. మళ్ళీ రైతుబంధు సహాయం కోసం అయితే ఎవరైతే 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు, 10 ఎకరాలు, 15 ఎకరాలు ఉన్న రైతులు ఉన్నారో వీళ్ళందరికీ మళ్ళీ ఒక శుభవార్త వచ్చిందనమాట. ఈ రెండు శుభవార్తలు మీ అందరికీ ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను అనమాట. అవి ఏంటి అంటే రైతుబంధు డబ్బులు, అలానే రైతు రుణమాఫీ డబ్బుల గురించి ప్రభుత్వం అయితే ఆల్రెడీ దృష్టి పెట్టింది. డబ్బులు అయితే ఖాతాల్లో జమ చేస్తూనే ఉన్నారనమాట. నిన్నటితోటి వచ్చేసి కూడా నిన్న కూడా చాలామంది రైతులకైతే ఖాతాల్లో డబ్బులు అయితే జమ అయ్యాయి. నేను 3 రోజుల నుంచి చెప్తున్నాను, మార్చి నుంచి మనకైతే డబ్బులు అయితే పడుతున్నాయని చెప్పి. అయితే మొన్న వచ్చేసి 2 లక్షల మంది పడ్డాయి. నిన్న 1,50,000 మందికి అయితే మనకైతే డబ్బులు అయితే పడ్డం అయితే జరిగింది. ఈ రోజు 10 గంటల తర్వాత నుంచి కూడా మీ అందరికీ డబ్బులు అయితే పడుతున్నాయి అనమాట. మీరు చేయవలసిందల్లా ఏం లేదు, ఇప్పటివరకు మీకు ఏమైనా డబ్బులు పడ్డాయా ఖాతాలో లేవా అని చెప్పేసి ఈ వీడియో కింద కామెంట్ చేయండి. అలానే మీరు ఏం చేస్తారంటే మీ పేరు మీద ఎన్ని ఎకరాలు ఉంది, ఎన్ని గుంటలు ఉంది, మీది ఏ జిల్లా, ఈ 3 ఖచ్చితంగా కామెంట్ చేసినట్టయితే మీకు రావడానికి ఎంత టైం పడుతుంది. అలానే జిల్లాల వారీగా మనకైతే ఒక లిస్ట్ ఉందన్నమాట. ఏంటంటే రైతుబంధు ఈ జిల్లాలకి ఫస్ట్ ఉంటుంది, తర్వాత వేరే జిల్లాల వాళ్ళకి ఉంటుంది అని చెప్పేసి ఒక లిస్ట్ ఉంది నా దగ్గర. మీరు కామెంట్ చేసినట్టయితే మీ అందరికీ నేను ఆ లిస్ట్ అయితే ఈ వీడియోలో కింద పెట్టడం అయితే జరుగుతుంది. మీరు అక్కడ చెక్ చేసుకోండి. ఏమనంటే మీది ఏ జిల్లా, మీకు జిల్లాలకు రావడానికి ఎంత సమయం పడుతుంది, ఏ రోజులో మీకైతే ఈ జిల్లాల వారికి వస్తుందని చెప్పేసి మీరు జిల్లా వైజ్ కూడా చెక్ చేసుకోవచ్చు. అలానే ఇంకేం చేస్తున్నారంటే అన్న 2 లక్షల రుణమాఫీ గురించి కూడా చెప్పండి అన్న అని చెప్తున్నారు. 2 లక్షల రుణమాఫీ గురించి కూడా మీ అందరికీ నేను స్పష్టంగా చెప్పాను. ఏమనంటే ప్రభుత్వం 2 లక్షల రుణమాఫీ అలానే రైతు భరోసా కూడా కలిపి చేస్తున్నారనమాట. రైతు భరోసా అనేది వచ్చేసి కూడా మనకైతే ఈ నెల 22వ తారీఖు నుంచి మనకైతే రైతు భరోసా స్టార్ట్ అవుతుందన్నమాట. ఎవరైతే కౌలుదారు రైతులు ఉన్నారో ఎకరానికి మనకైతే ఇక్కడ చూసుకుంటే 15,000 చొప్పున మనకైతే రైతు భరోసా డబ్బులు ఇస్తున్నారు. అవి కూడా ఎవరు కౌలు రైతులు, ఎవరైతే వేరే వాళ్ళ పొలాలు కౌలు చేస్తున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళ డబ్బులు మన వాళ్ళకైతే డబ్బులు అనమాట. ఈ సొంతంగా ఉన్న డబ్బులు కౌలుకి ఇచ్చే వాళ్ళకైతే డబ్బులు అయితే రావు, కేవలం కౌలుదారులకే మనకైతే వస్తాయి. అవి కూడా ఎలా అంటే ఆన్లైన్ అప్లికేషన్ చేసి కౌలు రైతు డబ్బులకైతే రైతు భరోసా అందజేస్తామని చెప్పి చెప్పిందనమాట ప్రభుత్వం. అలానే 2 లక్షల రుణమాఫీ గురించి అడుగుతున్నారు కదా! 2 లక్షల రుణమాఫీ వచ్చేసి కూడా మనకైతే ప్రభుత్వం వచ్చే నెల నుంచి, వచ్చే నెల 1వ తారీఖు నుంచి 2 లక్షల రుణమాఫీ మనకైతే ప్రారంభం చేస్తున్నారనమాట. మనం కేవలం 2 లక్షల రుణమాఫీ అవుతుంది. మన కేసీఆర్ గవర్నమెంట్ ఇస్తున్న లక్ష రూపాయల రుణమాఫీ అయితే అవ్వట్లేదు. కేవలం 2 లక్షల రుణమాఫీ మీ అందరికైతే చేస్తున్నారు. అలానే ఇంకొంతమంది ఏమని అడుగుతున్నారంటే, అన్న మాకు అకౌంట్ అనేది రన్నింగ్లో ఉందో లేదో తెలియట్లేదు ఎలా అని చెప్పేసి అడుగుతున్నారు. మీరు ఏం లేదు చేయాల్సింది, ఒకవేళ మీ దగ్గర పట్ల ఆ బ్యాంక్ ఉంటే ఆ బ్యాంకు వెళ్ళి మీరు ఒకసారి చెప్పండి ఖాతాని. మీరు ఒకవేళ డైలీ ఖాతాని వాడుతుంటే మాత్రం ఏం కాదు, అది రన్నింగ్లోనే ఉన్నట్టే. కాకపోతే కొంతమంది ఏం చేస్తారంటే, కొంతమంది ముసలోళ్ళు అలా ఉంటారు. వాళ్ళకి ఏంటి అంటే ఈ ఫోన్పేలు, గూగుల్ పేలు తెలియదు. తెలియక ఏం చేస్తారంటే ఆ అకౌంట్ను వాడరు. చాలా రోజులు వాడకపోవడం వల్ల కూడా అకౌంట్ మీకు తెలుసు, సంవత్సరం ఎకరో అట్లా ఎక్కువ రోజులు వాడకుండా ఉంటే అకౌంట్ అనేది ఇన్యాక్టివ్లో పడిపోతుంది అనమాట. అందువల్ల ఏమవుతుందంటే అందులో ఏ ట్రాన్సాక్షన్ జరగకపోవడం వల్ల మీ ఖాతా అనేది అయితే నడవదనమాట. మీరు చేయవలసిందల్లా ఏం లేదంటే ఒకసారి ఆ ఖాతాలో ఒక 100 రూపాయలు, 500 రూపాయలు అందులో వేసి తీయండి. అప్పుడు మీ ఖాతా అనేది అయితే రన్నింగ్లో ఉంటుంది. ఒకసారి బ్యాంక్కి వెళ్ళి చెక్ చేసినా కూడా వాళ్ళు అదే చెప్తారు. మీరు ఆ ప్రాసెస్ కంప్లీట్ చేస్తే మీ ఖాతా అనేది కూడా రన్నింగ్లో ఉంటుంది. ఎందుకంటే ముందుగా మీకు పడాల్సిన డబ్బులు చాలా ఉన్నాయి. ఏవైతే నరేంద్ర మోడీ డబ్బులు కావచ్చు, మనకి pmkisan డబ్బులు కూడా పడుతూనే ఉన్నాయి. అలానే రైతు భరోసా డబ్బులు పడుతున్నాయి. 2 లక్షల రుణమాఫీ కూడా చేస్తున్నారు. ఈ రైతుబంధు డబ్బులు కూడా పడాల్సినవి ఉన్నాయి. ఇన్ని పడాల్సినవి ఉన్నాయి కాబట్టి మీరు ఖచ్చితంగా ఖాతా అనేది అయితే యాక్టివ్గా పెట్టుకుంటే మీకే అది సేఫ్టీ. ఎందుకంటే అలానే గ్యాస్ సిలిండర్ సంబంధించి కూడా మీ అందరికీ గుడ్ ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే, గ్యాస్ సిలిండర్ డబ్బులు కూడా ఏవైతే మీరు ఇప్పుడు 1050 రూపాయలు పెట్టి ఒక గ్యాస్ సిలిండర్ తీసుకుంటున్నారు, అవి కాస్త మీకు 500 రూపాయలు తిరిగి మళ్ళీ మీ అకౌంట్లో పడుతున్నాయి అనమాట. అప్పుడు 500కే మీకు అయితే గ్యాస్ సిలిండర్ అయితే వస్తుంది. జీరో కరెంటు బిల్లు సంబంధించి కూడా నిన్నటి నుంచి మనకి స్కీమ్ అయితే జరుగుతూనే ఉంది. ఎవరైతే 200 యూనిట్ల కన్నా తక్కువ కాలుస్తారో, 200 యూనిట్లు కాల్చిన వాళ్ళకు ఉంటుందో వాళ్ళకి వరకు అయితే మనకైతే కరెంటు బిల్లు అయితే ఫ్రీగా అమలు చేశారనమాట. అవి అయితే ప్రారంభమైతే అయ్యాయి. ఇంకా ఎవరైతే గ్యాస్ సిలిండర్కి ఈకేవైసీ కంప్లీట్ చేయని వాళ్ళు ఉంటే మాత్రం ఒకసారి అయితే గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఈకేవైసీ అనేది అయితే కంప్లీట్ చేయండి. ఎందుకంటే ఈకేవైసీ కంప్లీట్ చేయకపోతే మాత్రం మీకైతే ఎవరైతే గ్యాస్ కావాలనుకుంటున్నారో మీకైతే ఆ గ్యాస్ అయితే ఇవ్వరనమాట. ఖచ్చితంగా కంపల్సరీగా ఈకేవైసీ, కేవైసీ ఆధార్ కార్డుతో ఖచ్చితంగా మీరైతే లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్కి అయితే ఖచ్చితంగా లింక్ ఉండాలి. ఒకవేళ లింక్ లేకపోతే మాత్రం ఇప్పుడే ఆధార్ సెంటర్కి వెళ్ళి అయితే లింక్ అయితే చేయించుకోండి. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా అయితే ఉండాలి. ఇవి టోటల్గా వచ్చేసి మనకి ఈ స్కీమ్స్ అన్నీ కూడా మనకైతే త్వరలోనే అమలు కానున్నాయి అనమాట. ఈ నెల వచ్చే నెలలోపు ప్రతి ఒక్కరు కూడా ఈ స్కీమ్స్ గురించి మనకి ప్రభుత్వం అయితే ఒక గుడ్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తుంది. వచ్చే నెల నుంచి కూడా మనకైతే రైతు భరోసా, రైతు రుణమాఫీ కూడా ప్రారంభమవుతున్నాయి. మీరు చేయవలసిందల్లా ఏం లేదు, జస్ట్ మీరు వచ్చేసి మీకు ఏవైతే డౌట్లు ఉన్నా సరే ఈ వీడియో కింద కామెంట్ చేసి, అలానే ఇప్పటివరకు మీకు రైతుబంధు గురించి కూడా కావాలా, ఇంకా వేరే వేటి గురించి అయినా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా వీడియో కింద కామెంట్ చేయండి. రైతుబంధు డబ్బులు అయితే మీరు ఏం వరీ కానవసరం లేదు, ఖచ్చితంగా మీకు రైతుబంధు డబ్బులు అయితే వస్తాయి. కాకపోతే అవి రావడానికైతే కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే రైతు మనకి ఆల్రెడీ మీకు చెప్పాను, మన కేంద్రం నుంచి 150 కోట్లు అయితే అప్పుగా మళ్ళీ తేవడం అయితే జరిగిందనమాట. ఆ అప్పు తర్వాత మనకైతే ఈ రైతుబంధు పంపిణీ అయితే చేస్తున్నారు. ఇంతకుముందు ఒక 100 కోట్లు తెచ్చారు, అవి చాలామంది రైతులకైతే పంపారు. మళ్ళీ ఇప్పుడు 150 కోట్లు అయితే తీసుకొచ్చారనమాట. ఇవి కూడా వచ్చేసి రైతులకే మనకైతే రైతుబంధు డబ్బులు ముందుగా వచ్చేసి రైతులకి రైతుబంధు డబ్బులు ఇవ్వాలనే ప్రభుత్వం అయితే చూస్తుంది. ఆ తర్వాతనే రైతు భరోసా, ఆ తర్వాతనే మళ్ళీ మనకి రైతు రుణమాఫీ అనమాట. రైతుబంధు ప్రక్రియ ఈ మార్చి 31 లోపు మొత్తం పూర్తి చేస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారే మనకి ఇక్కడ స్పష్టంగా చెప్పారు. మీరు ఇక్కడ చూసుకోండి. ఇక్కడ జనవరిలో మొదలు పెట్టగా వచ్చాక మనకు మార్చి 31 లోగా అయితే చెల్లిస్తామని చెప్పి మనకైతే చెప్పారనమాట. ఈ 3 నెలల్లో మనకైతే ఈ మార్చ్ ఎండింగ్ 31 లోపు మీ అందరికీ రైతుబంధు డబ్బులు అయితే వస్తాయి. మీరు ఎటువంటి వరి కావనవసరం లేదు, ఎందుకంటే అందరికీ రైతుబంధు డబ్బులు అనేది అయితే వస్తాయి. కాకపోతే కొంచెం టైం పడుతుంది, అప్పటి వరకు వెయిట్ చేయండి. ఇంకా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే ఖచ్చితంగా ఈ వీడియో కింద అయితే కామెంట్ చేయండి. అలానే మీరు ఏం చేస్తారంటే చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు అనమాట. ఈ వీడియోని ఒక లైక్ చేస్తే మిగతా వాళ్ళకు కూడా వెళ్తుంది. ఈ వీడియోని కూడా అలానే మీరు ఏం చేస్తారంటే షేర్ చేయండి. మిగతా రైతులు ఎవరైతే రైతుబంధు రాని రైతులు ఉన్నారో, అలానే ఈ గ్యాస్ సిలిండర్ గురించి తెలుసుకోవాలనుకున్న రైతులు ఉన్నారో, చాలామందికి ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా తెలుసుకోవాలంటే కొంతమందికి రైతుబంధు వచ్చాయి, అయినా సరే వాళ్ళు రైతు రుణమాఫీ కోసం చూస్తూ ఉంటారు. ఇలా ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం చేస్తారంటే ఈ వీడియోని వాళ్ళకు కూడా షేర్ చేస్తే వాళ్ళకు కూడా తెలుస్తుంది అనమాట ఇటువంటి ఇన్ఫర్మేషన్స్ అయితే. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో స్పష్టంగా అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా ఎటువంటి డౌట్స్ ఉన్నా గ్యాస్ సిలిండర్ సంబంధించి, ఎలక్ట్రిసిటీ సంబంధించి, అలానే రైతు భరోసా, రైతు రుణమాఫీ, రైతుబంధు, ఇలా ఏ డౌట్స్ ఉన్నా సరే. అలానే మహిళలకి ఇంకొక శుభవార్త కూడా వచ్చిందనమాట. ఏంటిదంటే మహాలక్ష్మి స్కీమ్ కింద మీ అందరికీ తెలుసు నెలకి 2000 రూపాయలు అయితే మహిళలకు ఇస్తున్నట్టు. ఆ స్కీమ్ అనేది కూడా మనకైతే వచ్చే నెల 15వ తారీఖు నుంచి మనకైతే స్టార్ట్ చేస్తున్నారనమాట. ఆ మహిళలకు కూడా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, ఎవరైతే మీ ఇంట్లో మహిళలు ఉన్నారో వాళ్ళ యొక్క ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ అయి ఉండాలి. వాళ్ళకంటూ ఒక స్పెషల్గా బ్యాంక్ అకౌంట్ ఉండాలన్నమాట. అంటే చాలామంది మహిళలకి ఇంట్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే అకౌంట్లు ఉండవు అనమాట. వాళ్ళు ఏం చేస్తారంటే ఇలా జాయింట్ అకౌంట్లని అలా తీసుకొని ఉంటారు. సో వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే వాళ్ళందరికీ వచ్చేసి ఎవరి అకౌంట్ వాళ్ళకే సింగిల్ అకౌంట్ అయితే ఉండాలన్నమాట. అప్పుడైతేనే మీ అందరికీ నెల నెల ఖాతాలో డబ్బులు అయితే పడతాయి. అవి ఏంటంటే ఖాతాలో నెల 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 కాగానే ఖాతాలో డబ్బులు పడతాయి. అవి కూడా మీరు అప్లికేషన్ వచ్చేసి ఆన్లైన్లో చేయించుకోవాల్సి ఉంటుంది. ఆ ఆన్లైన్ వచ్చేసి కూడా మీ సేవా సెంటర్స్కి వెళ్ళి మహాలక్ష్మి స్కీమ్ అని చెప్పేసి మీరు అక్కడ చేయించుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. మీరు అక్కడికి వెళ్ళి ఈ స్కీమ్ గురించి చెప్తే వాళ్ళే ఆటోమేటిక్గా మీకు ఒక ఫామ్ ఇచ్చి ఫిలప్ చేయని చెప్తారు. మీరు ఆ ఫామ్ ఫిలప్ చేసి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ జిరాక్స్, అంటే మీరు మహిళలే అని చెప్పేసి మీది ఒక గుర్తింపు కార్డు అనమాట. ఆధార్ కార్డు ఇచ్చినా పర్వాలేదు, మీకు ఏదైతే ఓటర్ ఐడి ఉంది ఓటర్ ఐడి ఇచ్చినా పర్వాలేదు, అలానే పాన్ కార్డు ఇచ్చినా పర్వాలేదు. ఇలా ఏదో ఒక గుర్తింపు కార్డుతో సహా మీ ఆధార్ కార్డు అంటే అడ్రస్ సంబంధించి ఒక ప్రూఫ్ పెట్టేసి మీరు వాటి వరకు సబ్మిట్ చేసి ఒక బ్యాంక్ అకౌంట్ అనేది ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళ వరకే స్పెషల్గా ఉండాలన్నమాట. వాళ్ళ డాడీది ఇలా వాళ్ళ మమ్మీ అయితే యూజ్ చేయకూడదు. ఎవరిది వాళ్ళకే స్పెషల్గా ఒక బ్యాంక్ అకౌంట్ అయితే తీయండి. ఇంకా లేకపోతే మాత్రం జీరో అకౌంట్ అయితే తీసేసి ఆ జిరాక్స్ కనుక మీరు ఇచ్చినట్లయితే మీకు మహాలక్ష్మి స్కీమ్ కూడా వస్తుంది. అలానే మహాలక్ష్మి స్కీమ్లో స్కూటీలు కూడా ఇస్తారన్నారు. ఆ స్కీమ్స్ అయితే ఇంకా మనకి అమల్లోకి రాలేదు, వస్తాయి అవి కూడా. కాకపోతే కొంచెం సమయం అయితే పడుతుందన్నమాట. మీరు అప్పటి వరకు వెయిట్ చేయాల్సిందే. ఇలా మీకు ప్రతి ఒక్క స్కీమ్ గురించి నేను ఇంత స్పష్టంగా చెప్తున్నారు. నాకు మీ నుంచి కావాల్సిందల్లా ఒకటే, ఏం లేదు, జస్ట్ ఒక లైక్ చేసి ఈ వీడియోని మిగతా రైతులకు షేర్ చేస్తే నాకు కూడా కొంచెం సంతోషంగా ఉంటుంది. మిగతా వాళ్ళు కూడా చూస్తారు, వాళ్ళకు కూడా డౌట్స్ అనేది అర్థమవుతాయి అనమాట.
ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో స్పష్టంగా అర్థమైంది అనుకుంటున్నాను. ప్రతి ఒక్క స్కీమ్ గురించి నేను వీడియోలో చెప్పడం అయితే జరిగిందనమాట. ఈ వీడియోలో మీకు మొత్తం అర్థమైనట్టయితే ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. తప్పకుండా వాళ్ళకి షేర్ చేయండి. మీరు తప్పకుండా కూడా ఈ వీడియోని లైక్ చేసి అర్థం కాకపోతే అర్థం కాలేదు అని చెప్పేసి ఒక కామెంట్ చేయండి. నేను ఇంకా బెటర్గా మీకు వేరే దాని గురించి చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. ఓకే, మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. Thanks for watching. Thank you guys. తప్పకుండా ఈ వీడియో కింద అయితే కామెంట్ చేయండి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే. ఖచ్చితంగా అన్ని స్కీమ్స్ గురించి అయితే మీ అందరికీ అర్థమైందని అయితే నేను అనుకుంటున్నాను. అర్థమైతే ఒక లైక్ చేసేయండి. Thanks for watching. Thank you guys. జై హింద్.